మేడం, ఇప్పుడు చాలామంది ఎదుర్కొంటున్న సమస్య అనమాట, కోర్టులో విడాకుల కేసు పెండింగ్ ఉండగానే భర్త లేదా భార్య వేరొక పెళ్లి చేసుకుంటున్నారు లేదా వివాహేతర సంబంధం పెట్టుకుంటున్నారు. అలా చేయొచ్చా చట్ట ప్రకారం?
చట్ట ప్రకారంగా అంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సొసైటీ, కోర్ట్స్ రెండు డిఫరెన్షియేట్ అయిపోతున్నాయి. ఎక్కడంటే మోస్ట్లీ ఇప్పుడు మీరన్న విషయంలో, ఎందుకంటే కోర్టు ఒకటి చెప్తుంది, విడాకులు మంజూరు అయ్యే అంతవరకు కూడా వేరే పెళ్లి చేసుకోవడం అనేది నేరం అనమాట. వేరే పెళ్ళి అనేది చేసుకోకూడదు. బట్ ఇక్కడ ఏంటంటే మేమిద్దరం మామూలుగా అయితే విడిపోయాం కదా, నార్మల్గా మా ఇద్దరి దృష్టిలో మేము విడిపోయాము, సో నేను వేరే పెళ్లి చేసుకుంటా అని అంటున్నారు. బట్ అది ఎంతవరకు కరెక్ట్ అంటే అవతల వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భార్య పెళ్లి చేసుకుంటే ఆ భర్త కనుక కోర్టులో కేసు కనుక వేశారనుకోండి, ఇలా మా ఇద్దరికి పెళ్ళి అవ్వకముందే, అదే పెళ్ళి అయింది కానీ అది బ్రేక్ చేయకముందే ఇలా అమ్మాయిలు వేరే పెళ్లి చేసుకుందని చెప్పేసి అతను కనుక కేసు ఫైల్ చేసినట్లయితే ఆ అమ్మాయికి శిక్ష పడే అవకాశం ఉంది. అలానే ఈ ఎవరైతే ఇప్పుడు హస్బెండ్ పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, అది ఎప్పటి వరకు అది కరెక్ట్ అంటే అవతల వ్యక్తి ప్రశ్నించినంత వరకు కూడా అది ఓకే, సొసైటీ యాక్సెప్టబుల్, మనం ఓకే అనుకుంటాం. బట్ కోర్ట్ పరంగా, లీగల్ పరంగా కనుక చూసినట్లయితే అవతల వ్యక్తి కనుక కంప్లైంట్ చేసినట్లయితే అది ప్రాబ్లంలో పడతాం. సొసైటీలో చాలామంది మనం చూస్తాము, ఫస్ట్ భార్య ఉంటుంది, బట్ ఆ ఫస్ట్ భార్యని ఉంటూనే సెకండ్ వైఫ్ని ఇంకొక ఆవిడని పెళ్లి చేసుకుంటారు. బట్ ఇక్కడ రిలేషన్ కొనసాగుతుంది, అక్కడ రిలేషన్ కొనసాగుతుంది. సో ఇలాంటి కేసెస్లో ఆవిడొచ్చి పనిష్మెంట్ అంటే ఇప్పుడు ఆవిడొచ్చి కోర్టులో కేసు ఫైల్ చేస్తే తప్ప, ఇప్పుడు మనం చూసే వాళ్ళం ఆ రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, తను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వేయండి లేదంటే కోర్టులో కేసు పెట్టండి అని మనం అంటే సరిపోదు. ఆ ఇద్దరు వ్యక్తులు తేల్చుకోవాల్సిన విషయం అనమాట. అదేంటంటే అదొక ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి కోర్టు పరంగా అవతల వ్యక్తి వెళ్ళి వేస్తేనే అది అఫెన్స్ అవుతుంది. లేదు అంటే మన సొసైటీ ప్రకారంగా చూసుకున్నట్లయితే దాన్ని మనం పెద్దగా ఇష్యూ ఏం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటివి ఎక్కువ చూస్తూనే ఉన్నాం మనం.
అంటే ఈ రోజుల్లో కూడా చాలామంది పెద్దల సమక్షంలో మేము విడాకుల పత్రం రాపించుకున్నాం, అది చెల్లుబాటు అవుతుందంటారా లేదా కోర్టులు ఇచ్చేటువంటి విడాకులు చెల్లుబాటు అవుతుందంటారా?
అంటే అంటే ఈ మధ్య ఎక్కువగా ఈ ఒక అగ్రిమెంట్ అనేది అంటారు, అంటే రాయించుకొని మేము ఇలా విడిపోయాము అని చెప్పేసి ఇరు పార్టీలు అంటే అటు హస్బెండ్ ఇటు వైఫ్ ఇద్దరు ఇష్టపూర్వకంగా కనుక ఒప్పుకొని రాయించినట్లయితే దానికి వ్యాలిడిటీ ఉంటుందండి. డెఫినెట్గా వ్యాలిడిటీ ఉంటుంది అవతల పార్టీ క్వశ్చన్ చేయనప్పటి వరకు. ఒకవేళ అవతల పార్టీ కనుక మళ్ళీ క్వశ్చన్ చేసినట్లయితే వ్యాలిడిటీ అనేది క్వశ్చన్లోకి వస్తుంది. అవతల పార్టీ ఇవతల పార్టీ ఇరు పార్టీలు అంటే ఫ్రెండ్లీ వేలో మూవ్ అయ్యి వాళ్ళు కనుక అలాంటి ఒప్పంద పత్రం తీసుకున్నట్లయితే దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ప్రతి కేసు కోర్టులోనే జరగాలి అని చెప్పేసి కోర్టు టైం వేస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. కొన్ని సార్లు ఇద్దరికి ఇష్టమైనప్పుడు ఇలా విడాకుల పత్రం తీసుకొని చేసుకోవడం అనేది అదేమి రాంగ్ కాదు. బట్ కోర్టు ద్వారా అంటే ఫ్యూచర్లో దీని వ్యాలిడిటీ ఎంతవరకు అంటే ఇలా విడాకుల పత్రం రాసుకున్నాము కానీ అయినా కానీ నాకు నా భార్య కావాలి, అని చెప్పేసి క్వశ్చన్ వచ్చింది అనుకోండి, అప్పుడు సమస్య అవుతుంది అది. అదే కోర్టు పరంగా విడాకులు తీసుకున్నట్లు అనుకోండి, అప్పుడు ఇలాంటి సమస్యలకి మనం చెక్ పెట్టడం జరుగుతుంది. మనం జ్యుడిషియల్ వేలో విడిపోయాము, ఇప్పుడు మళ్ళీ నీకు నేను కావాలి అని అంటే ఇది హైలీ ఇంపాసిబుల్ అని చెప్పేసి మనం ఆ జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ మనం వాళ్ళకి చూపిస్తాం అన్నమాట.